హాయ్. మా వాడికి నిద్ర వస్తుందంట, బిర్యానీ తిన్నాం. ఎంత వస్తుందంటే నిద్ర, ఈ బల్ల మీద పడుకుందాం అనిపిస్తుంది వీడికి.
గోదావరిలో పడుకుంటే ఇంకా చల్లగా ఉంటుంది.
అదే అంటున్నా, గోదావరిలో పడుకుంటే చల్లగా ఉంటుంది. అబ్బా,
కుక్కలు వచ్చినట్టున్నాయి.
తిరిగి తిరిగి అలసిపోయాం. ఇక్కడ ఎక్కడున్న అక్కలు అరుస్తున్నాయి ఫ్రెండ్స్, భయంగా ఉంది మాకు. అయినా సరే ఏం చేస్తాం, ఇద్దరం ఉన్నాం. పని పాట లేదు ఫ్రెండ్స్. పని కోసమని సిటీలోకి వెళ్ళి అన్నీ తిరిగి తిరిగి వచ్చి అక్కడ మైండ్ రిలాక్స్ అవుతుందని బీచ్కి వచ్చాం.
దిండి రెస్టారెంట్కి వచ్చి ఇలా కూర్చున్నాం ఫ్రెండ్స్.
ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇలా కూర్చున్నాం అనాథ పిల్లలాగా. మమ్మల్ని ఎవరు ఆదరిస్తారా అని చూస్తున్నాం, దేవుడే ఆదరించాలి. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మేము దిండి లోపలికి వచ్చేసాం కేవలం. ఇదంతా అడవిలా ఉంటుంది దారి, ఇలా వెళ్ళొచ్చు. అలా వెళ్తే ఏముంటాయంటే అక్కడ చిన్న చిన్న జంతువులు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ జంతువులు దిండ్లను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయితే. ఇదిగోండి ఇక్కడ జంతువు ఉంది. ఏయ్, టర్న్ ఇచ్చుకో, ఇది పెద్ద జంతువు. ఇంకా ఎదరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, బోటింగ్ ఏరియా సైడ్. ఇంకా తిరిగి తిరిగి మాకు అలసట వచ్చింది ఫ్రెండ్స్. ఎక్కడైనా కూర్చుందాం అన్నాడు వీడు. ఏమండి ఫ్రెండ్స్, ఇక్కడ చక్కటి సిట్టింగ్ ఉంది. మా వాడికి వాళ్ళు అయినట్టున్నాయి.